శక్తి, భయం లేని ఆయన ఒక శక్తి. ఈరోజు అనేక భయాల్లో మనము కొట్టుమిట్లాడుతున్నాం కదా. ఒక ఇన్సిడెంట్ గురించి మనం విన్నప్పుడు ఆ ఇన్సిడెంట్ మన హృదయాల్లో అలా నాటుకుపోతుంది, వారి జీవితంలో ఏలుబడి చేస్తున్న భయాన్ని బట్టి. ఈరోజు మన జీవితంలో భయం ఏది ఉన్నప్పటికీ, కమాన్, ఫియర్ అనేది చాలా కామన్ అండి. భయం అనేది చాలా సర్వసాధారణమైంది. ఈరోజు మనుషులు తమ సొంత నీడను చూసి వారు భయపడేవారు ఉంటారు. కొన్ని కొన్నిసార్లు కొంతమంది నిద్రలో ఉలిక్కిపడి లెగిస్తారు. ఎందుకనంటే వారు గురకే వారికి మెలకు తీసుకొచ్చేస్తూ ఉంటుంది కదా. వారు గురకే వారికి మెలకు తీసుకొస్తుంది. లేచి కూర్చొని ఏమైంది, అంత బాగానే ఉంది, రైట్ రైట్, వేసి రక్తం చేయి, వేసి రక్తం చేయి అని పడుకుంటారు మళ్ళీ. ఏమండి, భయం అనేది సర్వసాధారణం. అయితే ఆ భయాన్ని మీరు జయించే వారు ఉంటున్నారా, ఆ భయాన్ని తొలగించుకునే వారు ఉంటున్నారా లేదా ఒకసారి పరిశీలన చేసుకునే వారు ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి, చేతులెత్తి స్తోత్రాలు చెప్దాం ఒకసారి.